హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Ridhi Trends. Last వీడియోలో మీతో బ్యూటిఫుల్ kalamkari cotton sarees అయితే షేర్ చేసుకున్నాను కదండి. ఇంకా మనకి స్టాక్ అయితే వచ్చింది వచ్చిందండి. ఇవన్నీ కూడా మనకి మంచి లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ శారీ వచ్చేసి మనకి మంచి బ్రిక్ రెడ్ కలర్లో అయితే ఉందండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, మీరు చూడొచ్చు.
శారీ వచ్చేసి మనకి మంచి brick red and cream colour కాంబినేషన్లో ఉందండి. మనకి బేస్ వచ్చేసి బ్రిక్ రెడ్లో క్రీమ్ కలర్ కాంబినేషన్తో శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, శారీ అంతా కూడా మనకి ఫారెస్ట్ థీమ్లో అయితే ఉంది. మనకి రెగ్యులర్గా ఉండే డిజైన్స్లో కాకుండా కాస్త డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ అయితే పిక్ చేసుకోవచ్చు. అండ్ మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఈ శారీస్ అన్ని మనకి ప్యూర్ kalamkari cotton sarees అండి. ఏ శారీకి ఆ శారీ మనకి చాలా డిఫరెంట్గా ఉంది.
చాలా రీజనబుల్ ప్రైస్లో and pure kalamkari cotton sarees అండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన ఉన్న WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. మనకి చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, చాలా త్వరగా అయిపోతుంది. మీరు ఇక్కడ పళ్ళు చూడొచ్చు, పళ్ళు కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు.
పళ్ళు వచ్చేసి మనకి ఫ్లోరల్ అండ్ పికాక్ డిజైన్లో అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి బ్రిక్ రెడ్ కలర్లో ఉంది కాబట్టి ఇలా కాంట్రాస్ట్ క్రీమ్ కలర్లో పళ్ళు అయితే ఇచ్చారండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి క్రీమ్ బేస్డ్ పైన ఇలా బ్రిక్ రెడ్ కలర్తో డిజైన్ అయితే చేశారు. మీకు శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న WhatsApp నంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మనకి చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి.
అండ్ మన జగిత్యాల నియర్ బై ప్లేసెస్లో ఉన్న వాళ్ళు విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అయితే మనకి మంచి గ్రే కలర్ కాంబినేషన్లో ఉందండి, యాష్ కలర్ కాంబినేషన్లో. ఈ శారీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మనకి మంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్ మీరు చూడొచ్చు. అండ్ మనకి శారీ అంతా కూడా ఇలా లోటస్ డిజైన్తో అయితే ఇచ్చారు, లోటస్ డిజైన్లో అయితే ఉంది.
ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి శారీ అంతా కూడా బేస్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్లో అండ్ లోటస్ డిజైన్తో మనకి pink and cream colour కాంబినేషన్లో ఇచ్చారు. అండ్ మీరు బార్డర్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మనకి లోటస్ అండ్ పికాక్ డిజైన్లో అయితే ఇచ్చారు. మనకి పళ్ళు వచ్చేసి cream and yellow colour కాంబినేషన్లో floral design and peacock design లో అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా చూడొచ్చు, మనకి చాలా నీట్గా ఉందండి. ఈ శారీస్ అన్ని కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఏ శారీకి ఆ శారీ మనకి చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అండ్ మనకి ఏది కూడా రిపీటెడ్గా అనిపించదు. ఇదే వెంటనే స్క్రీన్ పైన ఉన్న WhatsApp నంబర్కి మెసేజ్ చేయండి. అలానే మన జగిత్యాల నియర్ బై ప్లేసెస్లో ఉన్న వాళ్ళు విజిట్ చేసి మీరు క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చు. కాన్ఫిడెంట్గా చెప్తున్నాను కాబట్టి ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసే వాళ్ళు కూడా మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా వెంటనే నచ్చితే స్క్రీన్ పైన ఉన్న WhatsApp నంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
శారీ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మనకి శారీ అంతా కూడా బేస్ వచ్చేసి క్రీమ్ కలర్ కాంబినేషన్ పైన ఇలా ఫ్లోరల్ డిజైన్ తో అయితే ఇచ్చారు. బార్డర్ కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇవన్నీ కూడా మనకి మంచి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ అండి. మనకి చిన్న చిన్న ప్రింట్స్ ఇష్టపడని వాళ్ళు ఇలాంటి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చండి. వెంటనే స్క్రీన్ పైన ఉన్న WhatsApp నెంబర్ కి అయితే మెసేజ్ చేయండి. అలానే మన జగిత్యాల నియర్ బై ప్లేసెస్ లో ఉన్న వాళ్ళు విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. అండ్ శారీస్ అన్ని కూడా మనకి మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ ఉన్నాయి కాబట్టి మనకి చాలా తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయండి. మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో కూడా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. పళ్ళు చూడొచ్చు, మనకి చాలా సింపుల్ గా అండ్ నీట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి క్రీమ్ బేస్డ్ పైన మ్యాంగో డిజైన్ అయితే చేశారు. శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న WhatsApp నంబర్ కి మెసేజ్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి బేస్ అంతా క్రీమ్ కలర్ లో ఇచ్చి జిగ్జాగ్ లైన్స్ తో అయితే ఇచ్చారండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మనకి చాలా సింపుల్ గా ఇష్టపడే వాళ్ళు లేదంటే ఫ్లోరల్ డిజైన్స్ ఎక్కువగా వద్దనుకునే వాళ్ళు ఇలాంటి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి బార్డర్ కూడా లైట్ ఫ్లోరల్ డిజైన్ తో అండ్ పికాక్ డిజైన్ తో అయితే ఇచ్చారు. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ప్యూర్ cotton sarees. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, పళ్ళు కూడా మనకి చాలా రిచ్ గా ఉంది. పళ్ళు అంతా కూడా మనకి రాధాకృష్ణ ఇంకా ఇలాంటి ఐడల్స్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మనకి చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. మీకు శారీ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి WhatsApp నంబర్కి మెసేజ్ చేయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి సింపుల్ గా మనకి క్రీమ్ బేస్డ్ పైన ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ అవైలబుల్ గా ఉన్నాయండి. జగిత్యాల నియర్ బై ప్లేసెస్ లో ఉన్న వాళ్ళు విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అయితే మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఈ శారీ అయితే మనకి మంచి red and pink mixed colour లాగా అనిపిస్తుంది. మనకి శారీ అంతా కూడా బర్డ్ డిజైన్ తో అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మీరు బార్డర్ చూడొచ్చు, మనకి పికాక్ డిజైన్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. మనకి రెడ్ పైన క్రీమ్ అండ్ ఎల్లో కలర్ తో ఈ బర్డ్ డిజైన్ అనేది మనకి శారీని హైలైట్ చేస్తుంది. అండ్ మీకు శారీ నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలానే మన ఛానల్ ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అండ్ ఇక్కడ మనం పళ్ళు చూసుకుంటే బేస్ వచ్చేసి క్రీమ్ కలర్ పైన ఎల్లో అండ్ రెడ్ షేడ్స్ లో మనకి ఫ్లోరల్ అండ్ చెక్స్ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి క్రీమ్ బేస్డ్ పైన బ్లాక్ కలర్ డిజైన్ అయితే చేశారు. అండ్ మనకి ప్యూర్ kalamkari cotton sarees అండి. మనకి ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటాయి. అండ్ డే అంతా కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. శారీ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ బ్రౌన్ కలర్ అండి. శారీ అయితే టూ గుడ్ ఉంది. మనకి మంచి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ ఇవన్నీ కూడా. మీరు బార్డర్ కూడా చూడొచ్చు, మనకి ఫ్లోరల్ డిజైన్ తో చాలా నీట్ గా ఉంది. చూడొచ్చు, మనం చూస్తున్న శారీస్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఏ శారీ కూడా ఒకదానికొకటి రిలేటెడ్ గా లేదంటే రిపీటెడ్ గా ఉన్నట్టుగా అనిపించట్లేదు. అండ్ మనకి ఆ, కలంకారీలోనే మంచి ట్రెండింగ్ డిజైన్స్ అన్ని కూడా ఉన్నాయి. ఆ, మన పేజ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి రిధి ట్రెండ్స్ అండి. ఆ పేజ్ ని కూడా ఫాలో అవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి కూడా షేర్ చేయండి. ఇక్కడ మీరు పళ్ళు చూడొచ్చు, మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి పికాక్ డిజైన్ తో.
పళ్ళులో మనకి బేస్ వచ్చేసి గ్రీన్ కలర్ లో మనకి శారీతో కాంట్రాస్ట్ కలర్ లో అయితే ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి చాలా సింపుల్ గా క్రీమ్ బేస్డ్ పైన ఫ్లోరల్ డిజైన్ లో అయితే ఉందండి. శారీ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి WhatsApp నంబర్ కి మెసేజ్ చేయండి. జగిత్యాల్ అండ్ నియర్ బై ప్లేసెస్ లో ఉన్న వాళ్ళు డెఫినెట్ గా ఒకసారి విజిట్ చేసి చూడండి. మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మనకి బ్రౌన్ కలర్ పైన ఎలిఫెంట్ డిజైన్ అయితే చేశారు. ఈ ఎలిఫెంట్స్ కూడా మనకి బేబీ ఎలిఫెంట్స్ చాలా క్యూట్ గా ఉన్నాయి. ఆ, కొంచెం డిఫరెంట్ గా కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ అయితే పిక్ చేసుకోవచ్చు, చూడొచ్చు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి పళ్ళు అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. శారీ అంతా కూడా బ్రౌన్ కలర్ లో అండ్ దీనికి కాంట్రాస్ట్ కలర్ లో క్రీమ్ బేస్డ్ పైన మనకి మ్యాంగో డిజైన్ తో అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, టూ గుడ్ ఉంది. ఆ, కొంచెం డిఫరెంట్ గా కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ అయితే డెఫినెట్ గా తీసుకోవచ్చండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి క్రీమ్ బేస్డ్ పైన బ్లాక్ కలర్ తో మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చారు. ఈ శారీ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మనకి స్క్రీన్ పైన ఉన్న WhatsApp నంబర్కి అయితే మెసేజ్ చేయండి. And Jagtial and near by places లో ఉన్న వాళ్ళు విజిట్ చేసి కూడా చూడొచ్చు. మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలా అలానే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. మనకి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది మనకి మంచి బ్లూ కలర్లో ఉంది. బ్లూ కలర్ పైన మనకి cream and magenta pink colour combination లో ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. మనకి పెద్ద పెద్ద డిజైన్స్ ఇష్టం లేని వాళ్ళు, చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి పళ్ళు కూడా చాలా సింపుల్ గా లైట్ ఫ్లోరల్ డిజైన్ తో అండ్ జిగ్జాగ్ లైన్స్ తో అయితే ఇచ్చారు. మన ఛానల్ ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ ని కూడా క్లిక్ చేయండి. మనం ఏదైనా కొత్త వీడియోని అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ మనకి బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ బేస్డ్ పైన ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఈ శారీస్ అన్ని కూడా మనకి చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మన WhatsApp నంబర్కి అయితే మెసేజ్ చేయండి.
అలానే మన జగిత్యాల్ అండ్ నియర్ బై ప్లేసెస్లో ఉన్న వాళ్ళు విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. శారీస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి మంచి మెరూన్ కలర్ లో ఉందండి. శారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్ తో అయితే ఉంది. అండ్ శారీ అంతా కూడా మనకి చాలా సింపుల్ గా అండ్ మెరూన్ పైన ఎల్లో అండ్ క్రీమ్ బేస్డ్ లో డిజైన్ అయితే చేశారు. అండ్ ఇక్కడ మీరు పళ్ళు చూడొచ్చు, మనకి పళ్ళు కూడా చాలా సింపుల్ గా నీట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి క్రీమ్ బేస్డ్ పైన ఎల్లో కలర్ డిజైన్ అయితే ఫ్లోరల్ డిజైన్ అయితే చేశారు.
నచ్చితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న WhatsApp నెంబర్కి అయితే మెసేజ్ చేయండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి మంచి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ అండి. మీరు చూడొచ్చు, శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి డిఫరెంట్ గా కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి శారీ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ లో cow and cow design and floral design తో అయితే ఇచ్చారు. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, పళ్ళు కూడా మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చాలా సింపుల్ గా అండ్ నీట్ గా ఉంది.
క్రీమ్ బేస్డ్ పైన మనకి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి క్రీమ్ బేస్డ్ పైన బ్లాక్ కలర్ ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు.
ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలానే మన జగిత్యాల నియర్ బై ప్లేసెస్లో ఉన్న వాళ్ళు విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి హ్యాండ్ పెయింటెడ్ శారీ అండి. హ్యాండ్ బ్లాక్ ప్రింట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా చూడొచ్చు, మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి బ్లాక్ ప్రింట్ శారీస్ అయితే చాలా నీట్గా అండ్ చాలా డిగ్నిఫైడ్గా కనిపిస్తాయండి. డిజైన్ కూడా చూడండి, చాలా నీట్గా అనిపిస్తుంది. అండ్ మనకి పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనకి క్రీమ్ బేస్డ్ పైన ఇలాంటి మెరూన్ కలర్ కాంబినేషన్లో అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ డిజైన్తో మనకి డార్క్ షేడ్లో అయితే వచ్చింది. మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనకి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా మనకి బ్లాక్ ప్రింట్ శారీ అండి. శారీ చూడొచ్చు, మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే టూ గుడ్ అండి. మనకి ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది అండ్ చాలా డిగ్నిఫైడ్గా చాలా నీట్గా ఉంటుంది. మనకి కలంకారీ డిజైన్స్లోనే ఈ బ్లాక్ ప్రింట్ శారీస్ అయితే మనకి చాలా డిఫరెంట్గా చాలా డిగ్నిఫైడ్గా కనిపిస్తాయి. ఇలాంటి శారీస్ కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి పళ్ళు చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి క్రీమ్ బేస్డ్ పైన బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే డిజైన్ ఇచ్చారు.
నచ్చితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. శారీస్ అన్ని కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండ్ మనకి రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి.
నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి మంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి. మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి లోటస్ డిజైన్లో అయితే ఇచ్చారు. బ్లూ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా మనకి ప్రజెంట్ మంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి. అండ్ మనకి బార్డర్ కూడా చాలా నీట్గా ఉందండి. మనకి పికాక్ ఎలిఫెంట్ డిజైన్తో అయితే చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి cream based cream and red colour కాంబినేషన్లో పికాక్ డిజైన్లో అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా చాలా నీట్గా ఉంది. క్రీమ్ బేస్డ్ పైన బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు.
నచ్చితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలానే మన జగిత్యాల నియర్ బై ప్లేసెస్లో ఉన్న వాళ్ళు విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో చాలా బాగా రెస్పాన్స్ ఉందండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తుంటాను. Please like, share and subscribe my channel. Thanks for watching. Bye.